భానుతో జరుగుతున్న నిశ్చితార్థం ఆపి దేవాను అరెస్టు చేయించిన దేవుడమ్మ. ఇంతకు ఏం జరిగింది? అసలు భానుతో జరుగుతున్న నిశ్చితార్థం ఆపి దేవాని దేవుడమ్మ అరెస్టు చేయించడం ఏంటి? ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. నువ్వుంటే నా జతగా అప్కమింగ్ ఎపిసోడ్స్లో ఏం జరగబోతుందో ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మొత్తం మీరు చూసుకున్నట్లయితే ఇంకా హరివర్ధన్ చెప్పిన దానికి ఇంకిక్కడ భానుతో ఎంగేజ్మెంట్ చేసుకుంటానని చెప్పి మాటిచ్చాడని చెప్పనేసరికి భాను కాస్త నిశ్చితార్థానికి వచ్చేస్తుంది. కానీ దేవా మాత్రం అది మిథున మీద ఉన్న కోపంతో, మిథునకు నా మీద ద్వేషం పెరగాలి అన్న ఉద్దేశంతోనే నేను అలా చేశానే తప్ప నిన్ను పెళ్లి చేసుకోవాలన్న ఆలోచన నాకు లేదు భాను, నన్ను క్షమించు అనేసరికి భాను చాలా ఎమోషనల్ అవుతుంది. భానుతో దేవా మాట అనకుండా ఉండాల్సింది, ఆ మాట అనడమే తడువు. భాను అయితే ఎంగేజ్మెంట్ చేసుకుందాము, ఆ దేవాను పెళ్లి చేసుకుందామని ఎన్నో ఆశలు పెంచుకుంది కదా ముందు నుంచి కూడా. సో అలా ఇంటికి వచ్చేసరికి చేసుకోనని ఎప్పుడైతే చెప్పాడో కిరసనాలు వేసుకుని తనను తాను దగ్ధం చేసుకోవడానికి ఇంకా సిద్ధపడిపోయేసరికి చెంప పగలగొట్టి, నీకేమన్నా పిచ్చా, నేను ఇప్పుడు ఎంత బాధ అనుభవిస్తున్నానో నీకేమైనా తెలుస్తుందా అంటూ మాట్లాడేసరికి, నువ్వు దూరమయ్యావని నేనెంత బాధ అనుభవిస్తున్నానో నీకేమన్నా తెలుస్తుందా, చిన్నప్పుడు సంధి నువ్వే నా భర్తవి అని ఎంతో సంతోషపడ్డాను, పొంగిపోయాను, నువ్వు నా మెడలో తాళి కడతావనుకున్నాను. తీరా మోసి మిథునతో గొడవ జరిగిన చిన్న గొడవ వల్ల తన మెడలో తాళి కట్టావు. ఇప్పుడు మిథున నీ జీవితంలోంచి వెళ్ళిపోయింది కదా, నన్ను పెళ్లి చేసుకుంటావు అనుకుంటే ఇప్పుడు ఇలా మాట్లాడుతున్నావు, నేను నీకు ఆట బొమ్మ లెక్క కనిపిస్తున్నానా అంటూ ఏడ్చేసరికి, దేవా నువ్వు భాను మెడలో తాళి కట్టాల్సిందే అని చెప్పనేసరికి ఏం మాట్లాడుతున్నారండి అనగానే, నేను చెప్పిందే శాసనం, నా మాట ఎవరూ ధిక్కరించడానికి వీల్లేదు. అమ్మ రేపన్నారు, రేపు ఎప్పుడు మంచి ముహూర్తం ఉందో చెప్పాను కానీ రేపు మంచిదే అని చెప్పారన్నయ్య అని చెప్పాను కానీ రేపు ఖచ్చితంగా గుడిలో ఎంగేజ్మెంట్ జరుగుతుంది, ఎవరు దీన్ని తప్పు పట్టడానికి వీల్లేదు, జరగకుండా ఆపడానికి వీల్లేదు, నీతో సహా నా నిర్ణయానికి అడ్డు చెప్పే హక్కు అర్హత ఎవ్వరికీ లేదు అని చెప్పి గట్టిగా చెప్పేసేసరికి సరే అని చెప్పి వాళ్ళు వెళ్ళిపోతారు. ఏంటండి ఆ తొందరపాటు నిర్ణయం అనగానే, ఏ శారద, హరివర్ధన్ గారు ఏమన్నారో విన్నావు కదా, మిథున దేవాన్ని పూర్తిగా మర్చిపోవాలి అంటే భాను మెడలో తాళి కట్టాల్సిందే, భాను మెడలో తాళి కడితే అప్పుడు మిథున శాశ్వతంగా దేవాన్ని మర్చిపోతుంది, ఇంకప్పుడు తన కూతురికి ఎలాంటి భయం ఉండదని హరివర్ధన్ గారు కూడా అనుకుంటారు. మిథునైతే మళ్ళీ దేవా జీవితంలోకి వచ్చే ఛాన్స్ లేదు అని చెప్పనేసరికి, అది కాదండి, వాళ్ళిద్దరూ ప్రేమించుకున్నారు, వాళ్ళిద్దరికీ ముడి ఖచ్చితంగా పడుతుందండి ఆ శివపార్వతులు అని చెప్పాను కానీ, ఏమో శారద నాకైతే నమ్మకం లేదు అని చెప్పి ఇంకా అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. వెళ్ళిపోయేసరికి ప్రమోద్ని బాధపడుతూ ఉంటుంది. దేవా మిథున ఇద్దరు ఒకరంటే ఒకరికి చాలా ఇష్టమండి. ఏదో రకంగా ఈ ఎంగేజ్మెంట్ని ఆపాలి అనగానే మనం ఎలా ఆపుతాం ప్రమోద్ని? నాన్న ఆల్రెడీ చివరి నిర్ణయం చెప్పేశారు కదా, నాన్న నిర్ణయానికి ఎటువంటి హక్కు అడ్డు ఆటంకం చేయడానికి వీలుండదు, మీకు తెలుసు కదా అని చెప్పాను. కానీ నేను ఆపుతానని చెప్పి మిథునకు ఫోన్ చేస్తుంది. ఏంటక్క నన్ను మర్చిపోయావనుకున్నాను, ఆ ఇంట్లో వాళ్ళతో నువ్వు నన్ను వదిలేసావనుకున్నాను అని చెప్పాను. కానీ ఒక్క తల్లి కడుపును పుట్టకపోయినా మనిద్దరం అక్కా చెల్లెళ్ళం, సొంత అక్కా చెల్లెళ్ళ కంటే ఎక్కువ, అలాంటిది నిన్నెలా మర్చిపోతాను మిథున అని చెప్పనేసరికి మిథున నేను నీతో మాట్లాడాలి, రేపొక్కసారి ఈ సమయానికి గుడి దగ్గరికి రాగలవా అని ఎంగేజ్మెంట్ సమయానికి గుడి దగ్గరికి రమ్మని చెప్తుంది. చెప్పేసేసరికి దేని గురించి అక్క అనగానే దేవా గురించి మాట్లాడడానికి అనేసరికి వస్తావా మిథున అనగానే ఖచ్చితంగా వస్తానక్క అని చెప్పి పెట్టేస్తుంది. ఎందుకే గుడి దగ్గరికి రమ్మని చెప్పావు అనగానే దేవాకు ఎంగేజ్మెంట్ అని చెప్తే మిథున తట్టుకోలేదండి, అందుకే అక్కడికి వస్తే దేవాకు ఎంగేజ్మెంట్ జరుగుతుంటే మిథున ఖచ్చితంగా ఆపుతుంది, అందుకే రమ్మని చెప్పాను అని చెప్పనేసరికి ఒకవేళ మిథున రాకపోతే అని చెప్పాను కానీ ఖచ్చితంగా వస్తుందండి, దేవా గురించి మాట్లాడతాను అని చెప్పాను కదా, అలా మాట్లాడతాను అని చెప్పానంటే ఖచ్చితంగా మిథున దేవా కోసమైనా సరే పరుగులు పెట్టుకుంటూ వస్తుంది అని చెప్పి ఇంకా ప్రమోదిని అంటుంది. మరుసటి రోజు ఉదయాన్నే అందరూ ఎంగేజ్మెంట్ దగ్గరికి వెళ్ళిపోతారు, ఇష్టం లేకపోయినా. మిథున కూడా బయలుదేరి వెళ్తుంది. వెళ్ళేసరికి అక్కడ సూర్యకాంతం కాస్త మిథున నాపి నువ్వు ఈ ఎంగేజ్మెంట్ చెడగొట్టడానికే కదా వచ్చావు అని చెప్పనేసరికి ఎంగేజ్మెంట్ ఏంటక్క అని చెప్పాను కానీ దేవాకు భానుకి ఎంగేజ్మెంట్ జరుగుతుంది కదా అని చెప్పాను కానీ ఏం మాట్లాడుతున్నావక్క అని చెప్పాను కానీ కావాలంటే నువ్వే గుడిలో జరుగుతుంది చూడు అని చెప్పనేసరికి ఇంకా పక్కకు తోసి బయలుదేరి ముందుకు వెళ్ళి చూసేసరికి ఎంగేజ్మెంట్ జరుగుతూ ఉంటుంది. ఇంకా భాను అయితే తెగ సంతోషపడుతూ ఉంటుంది. దేవా అయితే ఇష్టం లేకుండానే కూర్చుని ఉంటాడు. అందరూ ఉంటారు. అది చూసి ఒక్కసారిగా గుండెలు పగిలేలా ఏడుస్తుంది మిథున. దేవా, నువ్వు నా మీద కోపంతో భానుని పెళ్లి చేసుకుంటాను అని చెప్పావనుకున్నాను తప్ప నిజంగానే భానుని పెళ్లి చేసుకునే ఆలోచన ఉందని నేను తెలుసుకోలేకపోయాను అని చెప్పి ఎంతగానో మిథున అయితే బాధపడుతూ ఉంటుంది. బాధపడుతూ ఉండేసరికి ఇప్పుడు నేను ఏం చేయాలి, ముందుకు వెళ్ళి దేవాను ఎంగేజ్మెంట్ చేసుకోవద్దు అని చెప్పే హక్కు అధికారం నాకు ఉందా? నాకు అన్యాయం చెయ్యొద్దు అని నేను చెప్పగలనా? దేవా తనంతట తానుగానే తన లైఫ్లోంచి నన్ను వెళ్ళిపోమని కదా నా దగ్గర మాట తీసుకున్నాడు. మళ్ళీ నేను దేవా జీవితంలోకి ఎలా వెళ్ళగలను? ఏ రకంగా వెళ్ళగలను? ఇప్పుడు నేను దేవాను పూర్తిగా మర్చిపోవాల్సిందేనా అని ఎంతగానో బాధపడుతూ ఉంటుంది మిథునైతే. ఇంకా అలా బాధపడుతున్న మిథున ఏం చేయాలో అర్థం కాని పరిస్థితిలో ఇంకా సైలెంట్గానే అక్కడే బాధపడుతూ ఉండేసరికి మిథున ఇంకా రాలేదేంటి, మిథున ఇంకా రాలేదేంటి అని అనుకుంటూ ఉంటుంది ప్రమోదిని అయితే. మిథునను కాస్త చూసేసరికి అదేంటి మిథున వచ్చినా సైలెంట్గా ఊరుకుంది, మరి మిథున ఎంగేజ్మెంట్ని చెడగొట్టాలి కదా అని చెప్పి వెనక నుంచి వెళ్ళి ఏంటి మిథున ఎక్కడ ఆగిపోయావేంటి, వెళ్ళు మిథున ఎంగేజ్మెంట్ని ఆపు మిథున అని చెప్పాను. కానీ ఎలా ఆపమంటావక్క అని చెప్పనేసరికి అదేంటి మిథున అలా మాట్లాడతావు, నువ్వు ఎంగేజ్మెంట్ ఆపవలసిన అవసరం లేదా అని చెప్పాను. కానీ ఆపవలసిన అవసరం ఉన్నా ఆపలేని పరిస్థితిలో ఉన్నాను, నాకు ఏం హక్కు అధికారం ఉందని నేను ఎంగేజ్మెంట్ ఆపగలను అని చెప్పాను. కానీ అదేంటి మిథున అలా మాట్లాడతావు, నీకు హక్కు అధికారం లేకపోవడం ఏంటి, నీకు హక్కు అధికారం ఉంది కదా అని చెప్పాను. కానీ ఎలా అక్క, నన్ను ఇంట్లోంచి వెళ్ళిపోమన్న దేవా ఇప్పుడు ఏ హక్కు అధికారంతో నేను ముందుకొచ్చి ఈ ఎంగేజ్మెంట్ జరగదు, జరగడానికి వీల్లేదు అని నేను చెప్పగలుగుతాను అని చెప్పాను. కానీ చూడు మిథున, ఈసారి ఈ ఎంగేజ్మెంట్ గనక జరిగితే ఖచ్చితంగా పెళ్లి జరిగిపోతుంది. ఎందుకంటే మామయ్య చాలా సీరియస్గా చెప్పారు. ఏం జరిగిందో ఏంటో తెలియదు కానీ మామయ్య మాత్రం ఈ ఎంగేజ్మెంట్ ఎట్టి పరిస్థితుల్లో ఆగడానికి వీల్లేదు అని చెప్పడంతో పాటు దేవా భానుని పెళ్లి చేసుకోవాలి అని కూడా చెప్పేశారు. ఇంకందుకే ఖచ్చితంగా ఈ పెళ్ళైతే ఆగే పరిస్థితి కనిపించదు. నువ్వే ఏదో ఒకటి చేసి ఈ దేవాను నువ్వు సొంతం చేసుకోవాలి. నీకు దేవాకు ముడిపడిందని అత్తయ్య నమ్ముతున్నారు. అలాంటి అత్తయ్య మాటను కూడా మామయ్య కొట్టిపడేశారు. మరి ఏం జరిగిందనేది మాకెవ్వరికీ తెలీదు. నిన్నందుకే ఈ సమయానికి ఇక్కడికి రమ్మని చెప్పాను. రాత్రే ఎంగేజ్మెంట్ చెప్తే నువ్వు బాధపడతావు అన్న ఉద్దేశంతోనే నేను చెప్పలేకపోయాను, నన్ను క్షమించమ్మా అని చెప్పనేసరికి చాలా thanks అక్క, ఈ రకంగా అయినా సరే నాకు హెల్ప్ చేశావు అని చెప్పాను. కానీ మరి ఇప్పుడు ఏం చేద్దాం అనుకుంటున్నావు అని చెప్పాను. కానీ అదే అర్థం కావట్లేదక్క, ఏం చేసి ఎంగేజ్మెంట్ని ఆపాలా తెలియడం లేదు అని చెప్పనేసరికి ఇంకా ఇలా మిథున ఏడుస్తూ ఉంటుంది. ఇంకిక్కడ దేవుడమ్మ కొడుకుని చూసుకుని బాధపడుతూ ఉండగానే ఒక రౌడీ వాడు కాస్త వచ్చి పరుగు పరుగున మేడం మేడం ఆ దేవా ఎంగేజ్మెంట్ చేసుకుంటున్నాడు అనగానే ఎంగేజ్మెంట్ చేసుకోవడం ఏంట్రా, ఆ దేవాగాడికి ఆల్రెడీ పెళ్లి జరిగింది కదా అనగానే ఏమో మేడం అవన్నీ తెలీదు, దేవాగాడు మళ్ళీ ఆ ఆటో అమ్మాయిని ఎవరినో ఎంగేజ్మెంట్ చేసుకుంటున్నాడంట, ఏమైందో ఏంటో తెలీదు అని చెప్పాను. కానీ అయితే ఒక పెళ్ళి అయ్యి మరొక అమ్మాయిని ఎంగేజ్మెంట్ చేసుకుంటున్నాడని కంప్లైంట్ ఇచ్చి మరీ కేసు పెట్టించండి రా అని చెప్పనేసరికి ఏం మాట్లాడుతున్నారండి అని చెప్పాను. కానీ కేసు పెట్టండి అలా అయినా కుదురుతుంది అని చెప్పనేసరికి ఏంటి అని చెప్పాను. కానీ అలా అవ్వదు కదా అని చెప్పాను. కానీ ఏదో ఒక వంక దొరుకుతుంది కదా. ఒక అమ్మాయి జీవితాన్ని నేను ఎమ్మెల్యేగా ఒక అమ్మాయి మెడలో తాళి కట్టి మరొక అమ్మాయిని పెళ్లి చేసుకుంటున్నాడని నేను కేసు పెట్టొచ్చు కదా అని చెప్పనేసరికి మీరు ఒక ఎమ్మెల్యేగా స్పందించొచ్చు మేడం అని చెప్పాను. కానీ అదే కేసు పెట్టండి, పెట్టి వెళ్ళి వాడు ఎంగేజ్మెంట్ చేసుకుంటున్నాడంట గుడిలోని, వాడిని అరెస్ట్ చేసి తీసుకురండి అని చెప్పనేసరికి సరే మేడం అని చెప్పి కేసు కాస్త రాయిస్తారు. కేసు కాస్త రాయించేసరికి వెంటనే పోలీస్ స్టేషన్లో కేసు నమోదు చేసి సరాసరి పోలీసులు కాస్త ఇంకా గుడి దగ్గరికి వెళ్ళిపోతారు. వెళ్ళిపోయేసరికి ఒక పక్క మిథున కూర్చుని బాధపడుతూ ఉంటుంది. ఇంకా పోలీసులు కాస్త వచ్చి ఈ ఎంగేజ్మెంట్ జరగడానికి వీల్లేదు అని చెప్పనగానే, ఎంగేజ్మెంట్ జరగడానికి వీల్లేదని చెప్పడానికి మీరెవరండి అని చెప్పనగానే, ఒక అమ్మాయి మెడలో తాళి కట్టి ఆ అమ్మాయికి ఎలాంటి విడాకులు ఇవ్వకుండా మరొక అమ్మాయి జీవితంలోకి ప్రవేశించడానికి ఎలాంటి హక్కు అధికారం లేదు. ఒక భార్య ఉండగా మరొక అమ్మాయితో ఎంగేజ్మెంట్ జరగడానికి ఒప్పుకోదు అనగానే మీకెవరు కంప్లైంట్ ఇచ్చారు అనగానే ఈ ఊరు ఎమ్మెల్యే గారే కంప్లైంట్ ఇచ్చారు. మా ఊర్లో ఉన్న ఒక ఆడపిల్లకు అన్యాయం జరుగుతుంది, తనతో పెళ్లి జరిగిన ఒక అబ్బాయికి మరొక అమ్మాయితో ఎంగేజ్మెంట్ జరుగుతుంది అని చెప్పి ఈ ఊరు ఎమ్మెల్యే గారు స్పందించి దేవా మీద కేసు పెట్టారు. ఆ అమ్మాయి కూడా అక్కడ కూర్చుని బాధపడుతూ ఉంది. తన భర్తకు మరొక అమ్మాయితో ఎంగేజ్మెంట్ జరుగుతుంది, ఆపలేకపోతున్నానని బాధపడుతూ ఉంది అని చెప్పి పక్కకు చూపించేసరికి మిథున ఏడుస్తూ ఉంటుంది. అమ్మ మిథున అని చెప్పి శారద వెళ్ళేసరికి శారద అంటూ సత్యమూర్తి కేక వేయడంతో ఆగిపోతుంది. కానిస్టేబుల్స్ దేవాను అరెస్టు చేయండి అనగానే నా కొడుకు ఏం తప్పు చేయలేదు, తన ఇష్టపూర్వకంగానే అని చెప్పాను. కానీ ఇష్టపూర్వకం ఏంటండి, మీ అందరినీ కూడా అరెస్టు చేసి జైల్లో పెట్టాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. ఒక అమ్మాయి మెడలో తాళి కట్టిన తర్వాత మరొక అమ్మాయిని ఎంగేజ్మెంట్ చేసుకోవడం ఏంటి? చట్టపరంగా రెండు పెళ్లిళ్ళు చేసుకోవడం అన్యాయమని తెలీదా? ఒకరికి విడాకులు ఇచ్చిన తర్వాత మరొకరిని పెళ్లి చేసుకున్న చట్టం ఊరుకుంటుంది. కానీ ఆ అమ్మాయితో పెళ్లి విడాకులు అవ్వలేదు, ఏమీ కాలేదు, మరి మరొక అమ్మాయితో ఎంగేజ్మెంట్ చేసుకోవడానికి చట్టం ఒప్పుకోదు. మీ అబ్బాయి చేస్తుంది తప్పు, చేస్తున్నందుకు ఎమ్మెల్యే గారు స్పందించారు. తన నియోజకవర్గంలో ఒక ఆడపిల్లకు ఇంతటి అన్యాయం జరుగుతూ ఉంటే చూడలేక కంప్లైంట్ ఇచ్చారు, అందుకే మేము అరెస్టు చేస్తున్నామంటూ దేవాని కాస్త అరెస్టు చేసి తీసుకువెళ్ళిపోతారు. ఇదేంటిది ఇలా జరిగింది, ఇప్పుడు నీకు సంతోషంగా ఉందా మిథున అని చెప్పాను. కానీ నేనేం చేశాను బాను, నేనేం చేశానని అంటున్నావు? ఆయన నా భర్తతో ఎంగేజ్మెంట్ చేసుకోవడానికి నీకు సిగ్గుండాలి అనగానే, నా రాజా అనగానే నీ రాజా అయినా అవ్వచ్చు, ఎవరైనా కావచ్చు, నా మెడలో తాళి కట్టకముందే నువ్వు తాళి కట్టించుకోవాల్సింది. నా మెడలో తాళి కట్టాక నాకు భర్త అయ్యాక నువ్వు కోరుకుంటే ఎలా ఊరుకుంటారు ఈ సమాజం?
నా కన్నీరు బాధకి వెనక ఇంత మంచి పని జరిగింది. దేవాను అరెస్టు చేయడంలో తప్పులేదు. నా బాధను ఆ భగవంతుడే విన్నాడు కాబట్టే ఈ ఎంగేజ్మెంట్ జరగకుండా ఆగిపోయింది. దేవా నన్ను వదిలి ఎక్కడికి వెళ్ళడని మరొకసారి రుజువైంది. అర్థమైంది కదా, దేవాను నా నుంచి దూరం చెయ్యాలని చూస్తే ఎలాంటి విషయాలే జరుగుతాయని మీకు మరొక్కసారి అర్థమవుతుంది. ఇంకెప్పుడు దేవా విషయంలో నువ్వు రియాక్ట్ కావద్దు. ఆ రోజు నా మీద కోపంతోనే నిన్ను పెళ్లి చేసుకుంటాను అని దేవా చెప్పాడే తప్ప నిన్ను పెళ్లి చేసుకునే ఉద్దేశం దేవాకు లేదు అని చెప్పి ఇంకా మిథున కాస్త చెప్పేసేసరికి దేవాని నన్ను విడదీయాలని చూస్తున్నావా అని చెప్పాను. కానీ దేవాని నిన్ను విడదీయాలని నేను చూడడం లేదు, జరగబోయేది చెప్తున్నాను, అది నువ్వు అర్థం చేసుకుంటే బాగుంటుంది అని చెప్పి ఇంకా అక్కడి నుంచి కాస్త మిథున వెళ్ళిపోతూ వెళ్ళిపోతూ చాలా thanks అక్క అంటూ ప్రమోదిని వంక చూసి వెళ్ళిపోతుంది. వెళ్ళిపోయేసరికి నీకు పెళ్లి రాత లేదే, నీకు ఎప్పుడు పెళ్లి చేయాలనుకున్నా ఇలా ఏదో ఒక ఆటంకం వస్తూనే ఉంటుంది. నిన్నేమో ఇలా నువ్వు కిరసనాలు పోసుకుని అంటించుకోవాలనుకుంటున్నావు, అన్నయ్య గారేమో వచ్చి ఎంగేజ్మెంట్ జరుగుతుంది, పెళ్లి జరుగుతుంది అని చెప్పారు. ఇప్పుడేమో ఎమ్మెల్యే కాస్త దేవాను అరెస్టు చేయించింది, మిథునేమో పెళ్లి జరగదు అనేసిందని చెప్పాను. కానీ చూడండి పిన్ని గారు, మీకు అసలు ఏ కొంచెమైనా కామన్ సెన్స్ ఉందా అంటూ ప్రమోదిని మాట్లాడేసరికి ఏంటమ్మా ఏం మాట్లాడుతున్నావు అనగానే, దేవా మిథున మెడలో తాళి కట్టాడు కదా, మీ కూతురు వచ్చి దేవా నన్ను పెళ్లి చేసుకుంటాను అని మాటిచ్చాడు అనగాని మీరెలా నమ్మేసి ఇంతవరకు వచ్చేశారు? ఒక అమ్మాయిని పెళ్లి చేసుకున్న వ్యక్తి మీ అమ్మాయి జీవితంలోకి వస్తే మీ అమ్మాయి తన జీవితానికి రెండో భార్య అవుతుంది, చల్లని పెళ్ళే అవుతుందని మీకు తెలియదా ఏంటి అని చెప్పనేసరికి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. వీలైతే భాను మనసును మార్చి మరొక వ్యక్తితో పెళ్లి చేయడానికి సిద్ధపడండి. దేవా విషయంలో మాత్రం మర్చిపోతే బాగుంటుంది. దేవాకు మిథునకు పెళ్లి జరిగిపోయింది. ఎవరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా వాళ్ళు భార్యాభర్తలు చట్టపరంగా. వాళ్ళిద్దరికీ విడాకులు వచ్చేంత వరకు వాళ్ళిద్దరూ భార్యాభర్తలే. దేవా మిథునకు విడాకులు ఇవ్వదు, దేవా మిథునకు కూడా విడాకులు ఇవ్వడు. ఎలా అయినా వాళ్ళిద్దరూ విడాకులు తీసుకుంటేనే గాని మరొక పెళ్లి చేసుకోవడానికి దేవాకు అధికారం ఉండదు అని చెప్పి ప్రమోదిని కాస్త చెప్పేసేసరికి సత్యమూర్తి ప్రమోదిని వంక చూస్తాడు. చూసేసరికి ప్రమోదిని కాస్త తలదించుకుని అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇంకా మంచి పని చేశారు మేడం, ఆ దేవాగాడి అయిపోయింది అని చెప్పనగానే ఇంకా వెంటనే ఇంటికి వచ్చేస్తుంది మిథున అయితే ఎక్కడికి వెళ్ళావమ్మా మిథున అని చెప్పాను కానీ గుడికి వెళ్ళాను అని చెప్పాను కానీ గుడికి కాదు వెళ్ళింది, ఆ దేవాగాడి నిశ్చితార్థం దగ్గరికి వెళ్ళింది. కానీ ఆ దేవుడమ్మ మంచి దెబ్బ కొట్టింది మనల్ని. కరెక్ట్గా భానుతో దేవాకు ఎంగేజ్మెంట్ అయిపోతే ఇంకా మిథున జోలికి ఆ దేవాగాడు రాకుండా ఉండేవాడు, మిథున కూడా దేవాగాడిని మర్చిపోయేది. కానీ ఆ దేవుడమ్మ మంచి దెబ్బ కొట్టింది నాన్న. కరెక్ట్ సమయానికి మిథున మెడలో తాళి కట్టిన దేవా భానుని నీ ఎంగేజ్మెంట్ చేసుకుంటే చట్టపరంగా నేరమని కేసు పెట్టి తన నియోజకవర్గంలో ఆడపిల్లకు అన్యాయం జరుగుతూ ఉంటే చూస్తూ ఊరుకోనని లెక్చర్లు ఇచ్చి మరీ దేవాను అరెస్టు చేయించింది. దేవా ఇప్పుడు జైల్లో ఉన్నాడు అని చెప్పనేసరికి ఇంకా ఒక్కసారిగా ఇంకా హరివర్ధన్ ఏంటి దేవుడమ్మ ఎలా చేసింది, ఆ దేవాకు భానుకి ఎంగేజ్మెంట్ అయిపోయి ఉంటే ఏ గొడవ గొల ఉండేది కాదు కదా అని చెప్పి అనుకుంటూ ఉంటాడు. అనుకుంటుండేసరికి ఇంకా మిథున కాస్త వెళ్ళిపోయి గదిలో కూర్చుని ఆలోచిస్తూ ఉంటుంది. నా కాపురాన్ని నేను ఎలా చక్కదిద్దుకోవాలి, దేవా మనసులో నేను ఉన్నాను కదా అని చెప్పి ఆలోచిస్తూ ఉండగానే ప్రమోద్ని కాస్త ఫోన్ చేస్తుంది. ఫోన్ చేసేసరికి చాలా thanks అక్క అని చెప్పాను కానీ కరెక్ట్ సమయానికి వచ్చావు, కానీ ఆ దేవుడమ్మ ఇన్ని రోజులకి మంచి పని చేసింది. తన పాత కక్షో కొత్త కక్షో తెలియదు కానీ దేవాన్ని అరెస్టు చేయించడం మంచి పని అయ్యింది అనగానే అవునక్క అని చెప్పనేసరికి అక్క అసలు దేవా ఇలా ఎందుకు నా జీవితంలోంచి వెళ్ళిపోవాలనుకున్నాడు అనగాని నీ యోగక్షేమం కోసమే మిథున, దేవా నిన్ను ప్రాణం కంటే ఎక్కువ ప్రేమిస్తున్నాడు, కానీ నీకు ప్రమాదం వస్తే దేవా తట్టుకోలేడు, దేవాతో కలిసుంటే ఎక్కడ నీకు ప్రమాదం ఏర్పడుతుందోనన్న భయంతోనే దేవా నీ నుంచి దూరం అవ్వాలి అనుకున్నాడు. ఇంకా నేను ఇంతకు మించి ఏం చెప్పగలను? పాపం దేవా నిన్ను ఎంతగానో ప్రేమిస్తున్నాడు, అంతలా ప్రేమించిన నిన్ను దూరం చేసుకోలేక ఎంతో బాధపడుతున్నాడు, కానీ ప్రతి క్షణం నరకయాతన అనుభవిస్తున్నాడు అని చెప్పనేసరికి నిజం మాట్లాడుతున్నావక్క అనగానే అబద్ధం చెప్పవలసిన అవసరం ఏముంది మిథున, నిజంగానే చెప్తున్నాను, దేవా నిన్ను ఎంతగానో ఇష్టపడుతున్నాడు మిథున, నువ్వంటే దేవాకు ప్రాణం, అలాంటిది దేవా నిన్ను దూరం పెట్టాడంటే నీ యోగక్షేమం కోసమే, అంతే తప్ప వేరే ఉద్దేశంతో కాదు, అది నువ్వు అర్థం చేసుకోవాలి మిథున అని చెప్పనేసరికి మరి ఎలా అక్క దేవాని నేను సొంతం చేసుకోవాలంటే ఎలా అనగానే మీ నాన్న మనసును మార్చితే తప్ప దేవా మనసు మారదు, మీ నాన్న మనసును మార్చి దేవాని నిన్ను ఒకటి చేస్తే తప్ప దేవా మళ్ళీ నీ విషయంలో ఇన్వాల్వ్ కాలేడు. ఎందుకంటే దేవా నిన్ను ప్రేమించినా మీ నాన్న దేవా దగ్గర మాట తీసుకున్నాడు కాబట్టి ఖచ్చితంగా దేవా నిన్ను దూరం పెడతాడు అని చెప్పనేసరికి మరి ఇప్పుడు ఏం చేయాలక్క అనగాని, చెప్పాను కదా మీ నాన్న మనసును మార్చాలి అని. మీ నాన్న మనసును మారిస్తే గాని దేవా మళ్ళీ నీ జీవితంలోకి రాడు అని చెప్పనేసరికి, అయితే ఇప్పుడు మా నాన్న మనసును మార్చాలంటావా అనగానే, తప్పదు మిథున, ఖచ్చితంగా మీ నాన్న మనసును మార్చు, దేవా మీద నీకున్న ప్రేమను చెప్పు, దేవా గురించి మీ నాన్న అర్థం చేసుకునేటట్టు చెప్పు, ఏదో రకంగా దేవా నీ లైఫ్లోకి రావాలి అని చెప్పు. అలా అయితేనే దేవా నీ లైఫ్లోకి వస్తాడు, శాశ్వతంగా నీ లైఫ్లో ఉంటాడు. అది నువ్వు అర్థం చేసుకో మిథున అని చెప్పనేసరికి, చేస్తానక్క, ఖచ్చితంగా చేస్తాను. నా తండ్రి నన్ను అర్థం చేసుకునేటట్టు చేస్తాను, నా తండ్రి నా గురించి ఆలోచించేటట్టు చేస్తాను అని చెప్పి మిథున కాస్త చెప్తుంది. ఇంకా అలా చెప్పిన మిథున హరివర్ధన్ని మార్చడానికి శతవిధాల ప్రయత్నం చేస్తుంది. నా ప్రేమను అర్థం చేసుకోండి నాన్న, నాకు దేవా అంటే చాలా ఇష్టం, దేవాను వదిలి నేను అస్సలు ఉండలేను, దేవా గురించే నేను ఆలోచిస్తున్నాను, ప్లీజ్ నాన్న నా ప్రేమను అర్థం చేసుకుని దేవాను నన్ను ఒకటి చేయండి అని చెప్పి హరివర్ధన్ని అడగడం మొదలు పెడుతుంది. ఇంకా హరివర్ధన్ కాస్త, నీకేమన్నా పిచ్చా మిథున, దేవాని ఎందుకు కావాలి అని కోరుకుంటున్నావు? దేవా జీవితంలో అన్నీ అడ్డంకులు సుడిగుండాలే ఉన్నాయి, అయినా నువ్వు దేవాతో కలిసి బ్రతకాలి అని అనుకుంటే చాలా ఇబ్బంది పడతావు మిథున, అది నువ్వు అర్థం చేసుకో. ఎందుకు దేవా గురించి ఆలోచించి నీ జీవితాన్ని నాశనం చేసుకుంటావు? దేవాని మర్చిపోతే అది నీకు చాలా మంచిది మిథున, అది నువ్వు అర్థం చేసుకో అని చెప్పనేసరికి, అది కాదు నాన్న, నాకు దేవానే కావాలి, దేవాతోనే నా జీవితం అనగానే, చూడు మిథున, చిన్నపిల్లలాగా నువ్వు మారం చెయ్యకు, చిన్నప్పటి నుంచి కూడా నీకు కావాల్సిందల్లా ఇచ్చాను కదా అని దేవాని అడగగానే ఇచ్చేస్తాను అని అనుకుంటున్నావేమో, దేవాకు నీకు సెట్ కాదు, అది నువ్వు అర్థం చేసుకో మిథున, పదే పదే నాకు కోపం తెప్పించొద్దు, దేవా నీ లైఫ్లో ఉండే ఛాన్స్ లేదు అని చెప్పాను కానీ, ఎందుకు దేవా నా లైఫ్లో ఉండలేడు నాన్న, దేవా అంటే నాకు ఇష్టమని చెప్తున్నాను కదా. చూడండి నాన్న, ఇప్పుడు మీరు దేవాతో నీ లైఫ్ సెటిల్మెంట్ కాదు, దేవాకు నీకు ముడి పడదు అని మీరు అంటున్నారు కదా, సరే నేను చెప్తున్నాను వినండి, ఎట్టి పరిస్థితుల్లో దేవా కాకుండా మరొక వ్యక్తిని నా జీవితంలోకి ఆహ్వానించలేను. కాదు కూడదని మరొక వ్యక్తి నా జీవితంలోకి వస్తే మాత్రం నేను ఖచ్చితంగా నా ప్రాణాలు తీసుకోవడానికి కూడా వెనకాడను. దేవా మాత్రమే నా భర్తగా ఉండాలి, కాదు కూడదు అని మరొక వ్యక్తి నా జీవితంలోకి వస్తే మాత్రం నా ప్రాణాలు నేను తీసుకుంటాను నాన్న అని చెప్పి ఇంకా మిథున కాస్త చెప్పేసరికి, ఏం మాట్లాడతాం మిథున అని చెప్పాను కానీ, అవును నాన్న, మీరు నన్ను మరొక వ్యక్తికి ఇచ్చి పెళ్లి చేద్దాము అని అనుకుంటున్నారేమో. ఎట్టి పరిస్థితుల్లోనూ అది కుదరదు. నేను ఎట్టి పరిస్థితుల్లోనూ దేవాని తప్ప మరొక వ్యక్తిని పెళ్లి చేసుకోను. దేవానే నా భర్త. నా ప్రాణం పోయినా సరే కాదు కూడదు అని మీరు బలవంతంగా నాకు మరొక వ్యక్తినిచ్చి పెళ్లి చెయ్యాలి అని మాత్రం మీరు అనుకుంటే నా ప్రాణాలు తీసుకోవడానికైనా నేను సిద్ధపడతాను అని చెప్పి మిథున చెప్పేసరికి, ఏంటి మిథున ఏంటి నువ్వు అనేది అని చెప్పాను కానీ నిజమే చెప్తున్నాను నాన్న అని చెప్పనేసరికి ఇంకా హరివర్ధన్ కాస్త ఆలోచనలో పడతాడు. మిథున మాటలు విన్న తర్వాత కూడా మీకు అర్థం కాలేదండి మిథున దేవాను ఎంతలా ఇష్టపడుతుందో. మీరే మీ మనసును మార్చుకోవాలండి. మిథునను దేవాను ఒకటి చేయాల్సిన బాధ్యత మీదే అనగానే ఏం మాట్లాడుతున్నావో నీకైనా అర్థమవుతుందా అని చెప్పనగానే నాకు అర్థమవుతుందండి. దేవా మిథున మీద పంచప్రాణాలు పెట్టుకుంది. మిథునతోనే కలిసి ఉండాలి అని దేవాతోటే కలిసి ఉండాలి అనుకుంటుంది అనగానే ఏదొకటి మీరే చెయ్యండి అనేసరికి ఆలోచనలో పడతాడు. ఇంకిక్కడ దేవుడమ్మ అయితే దేవాగాడిని మంచి భలే ఇరికించాము, వీడిని ఇదే వంకతో జైల్లోనే ఉంచాలి. ఆ మిథున వచ్చి దేవా నా దేవాను ఇద్దరినీ కలిసే ఉంటాము అని చెప్పేంత వరకు దేవాగాడు జైల్లోంచి రాడు. హరివర్ధన్ అయితే మిథునను దేవాను కలిసి ఉండనిచ్చేటట్టు చెయ్యరు. వాళ్ళిద్దరూ కలిసి ఉండి ఒకే ఇంట్లో ఉంటానంటేనే విడిచిపెట్టండి ఇన్స్పెక్టర్, అప్పటి వరకు విడిచిపెట్టొద్దు వీడిని. వీడికి వంకతో జీవితాంతం జైల్లోనే ఉంటాడు. ఎందుకంటే హరివర్ధన్ దేవాను మిథునను ఎప్పటికీ కలపడు కాబట్టి అని చెప్పనేసరికి మంచి పాయింట్ పట్టుకున్నారు మేడం అని చెప్పనగానే ఆ దేవాకు హరివర్ధన్ గాడికి ఎప్పటికీ ఇలాగే జరుగుతుంది. హరివర్ధన్ గాడిని కాపాడి తీసుకెళ్ళాడు కదా, దేవా చిక్కుల్లో పడ్డాడు. భలే ఉంది వీడి పని. వీడింకా జైల్లో జీవితాంతం చెప్పకూడు తింటూ ఉండడం తప్ప వీడికి వేరే ఆప్షనే లేదు అని చెప్పి ఇంకా దేవుడమ్మ కాస్త మొత్తానికి తను ప్లాన్ చేసినట్టుగా దేవానైతే ఇరికించేసి జైలు పాలు చేసేస్తుంది. మరి హరివర్ధన్ తన మనసును మార్చుకుంటేనే గాని దేవాతో మిథునతో కలిసి దేవా జీవితం గడపలేడు. మరి అలా గడిపితేనే గాని జైల్లో ఉన్న దేవా జైల్లోంచి బయటికి రాలేడు. మరి ఇవన్నీ ఎప్పటికి జరుగుతాయి? దేవా మరి ఎప్పుడు జైల్లోంచి బయటికి వస్తాడు? ఇదంతా కూడా రాబోయే ఎపిసోడ్స్లో చూసి తెలుసుకునేద్దాం. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వెంటనే లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఇలా చేయడం వల్ల మేము పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ రూపంలో ముందుగా చూడగలుగుతారు. Thank you for.